చనిపోయిన వారి అస్థికల్ని గంగలో ఎందుకు కలుపుతారు? చెప్తాను వినండి. ఇక్ష్వాకు వంశస్థుడైన సగరుడికి 60,000 మంది కొడుకులు పుట్టారు. సగరుడు అశ్వమేధయాగం చేసి వదిలిన గుర్రం పాతాళంలో కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడే ఉండిపోయింది. దాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన సగరుడి 60,000 మంది కొడుకులు ఆ గుర్రాన్ని కపిల మహర్షి దాచాడని ఆయనపై దాడి చేయడంతో కపిల మహర్షి వారందరినీ తన తపోశక్తితో భస్మం చేశాడు. పాతాళంలో ఇరుక్కుపోయిన వారి ఆత్మలకి విముక్తి కల్పించాలని ఆ వంశంలో పుట్టిన భగీరథుడు బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. స్వర్గంలో ఉన్న గంగ నేలకి వస్తే ఆ ఒత్తిడిని భూమి తట్టుకోలేదని బ్రహ్మ చెప్పడంతో భగీరథుడు శివుడి సహాయాన్ని అర్థించాడు. పరవళ్లు తొక్కుతున్న గంగని శివుడు తన జటాజూటంలో బంధించి ఓ సన్నని పాయని భూమిపైకి వదిలాడు. అలా గంగ భగీరథుడి వెంట పాతాళానికి వెళ్ళి భగీరథుడి పూర్వీకులందరికీ మోక్షం కలిగించింది. అందుకే చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని, వారికి మోక్షం కలగాలని వారి అస్థికల్ని గంగలో కలుపుతారు. ఓం నమః శివాయ.